Hi friends, నేను మీ Gayatri. Welcome to our channel. Friends, ఈరోజు మనం పచ్చజొన్నలతో dosa అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తా, చూసేయండి కొలతలతో సహా. ఇవి పచ్చజొన్నలు అనేది మనకి ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మన అమ్మమ్మల కాలంలో కూడా ఈ జొన్నల్ని ఎక్కువగా వాడేవాళ్ళు. పిల్లలకి ఇలాగా మామూలుగా dosa బదులు ఇలా జొన్నలతో హెల్తీగా dosa చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెజర్మెంట్స్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు జొన్నలు తీసుకోవాలి, పచ్చజొన్నల్ని. వీటిని 2-3 సార్లు వాష్ చేసేసి నానబెట్టేసేయండి. ఎర్లీ మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్కి బాగా నానిపోతాయి. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి మిక్సీ పట్టేసేయండి. మన dosa బ్యాటర్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటూ సేమ్ అదే ప్రాసెస్, కానీ రైస్ బదులు ఇక్కడ జొన్నల్ని యూస్ చేస్తాం, అంతే తేడా. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ కల్లా ఇలా ఉంటుంది. ఇది న్యాచురల్ కలర్ ఉంది ఫ్రెండ్స్, ఎల్లో కలర్లో సూపర్గా ఉంది కలర్ అనేది. దాంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర వేసేసి dosa వేసేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ jonna dosa అనేది. దీనికి పల్లీ చట్నీ కాంబినేషన్తో చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.